వ్యవస్థలు కాదు, రాజ్యాంగమే సర్వోన్నతం. వ్యవస్థలు పరస్పరం గౌరవం కోల్పోవడం, ఒకదానిపై ఒకటి దాడి చేస్తున్నందుకు దేశంలో అరాచక పరిస్థితి దాపురిస్తుందని చెప్తున్నారన్నమాట మేధావులు. వ్యవస్థలు బలహీన పడితే వర్తమానంలో ప్రయోజనం లభిస్తాయని భావించేవారు ఉంటారు. దీనివల్ల దీర్ఘకాలికంగా దేశం నష్టపోతుందని నివేదికలు ఉన్నాయన్నమాట. ఇవాళ దేశంలో సర్వోన్నత న్యాయస్థానం రాష్ట్రపతి, గవర్నర్ విచన విచక్షణ అధికారాన్ని ప్రశ్నిస్తుంది. రెండో ఉన్నత రాజ్యాంగ నేత అయిన ఉపరాష్ట్రపతి సర్వోన్నత న్యాయస్థానాన్ని తీవ్రంగా విమర్శిస్తున్నారు. అధికార పార్టీ ఎంపీ ఒకరు మరింత ముందుకు పోయి దేశంలోని ప్రజల మధ్య యుద్ధాన్ని ప్రేరేపిస్తున్నారని ప్రధాన న్యాయమూర్తిని నేరుగా ఆక్షేపించారు. ఆ ఎంపీపై కోర్టు ధిక్కారణ చర్యలు తీసుకునేందుకు అనుమతి ఇవ్వాలంటూ attorney general supreme court bar association కోరింది. తమ పార్టీ ఎంపీ చేసిన వ్యాఖ్యలతో పార్టీకి నిమిత్తం లేని బీజేపీ జాతీయ అధ్యక్షుడు అన్నారు. కానీ ఆ ప్రజాప్రతినిధి నోటికి అడ్డుకట్ట వేసే చర్యలు మాత్రం తీసుకోలేదు. ఇప్పుడు ఈ దేశంలో గవర్నర్ వ్యవస్థ దుర్వినియోగం పరుస్తూ ఉన్నారని వస్తున్న విమర్శలు కొత్తవి కాదు. కాంగ్రెస్ హయాంలో ఈ వ్యవస్థలు అమితంగా దుర్వినియోగమయ్యాయి. రామ్లాలు, కుము కుముద్బెన్ జోషి, రమేష్ భండారి లాంటి వారు వ్యవహరించిన తీరు చరిత్రలో నమోదైంది. రాష్ట్ర ప్రభుత్వాలను పడగొట్టేందుకు గవర్నర్లను కాంగ్రెస్ ఉపయోగించుకున్న ఉదంతాలు ఎన్నో కదా. యూపీఏ ప్రభుత్వ హయాంలో బీహార్లో నితీష్ కుమార్ బీజేపీ ఎమ్మెల్యేల మద్దతు ఉన్నప్పటికీ అప్పటి గవర్నర్ బుటా సింగ్ ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు కూడా. రాష్ట్రపతి పాలనను సిఫార్సు చేశారు. చేయించకుండా రాష్ట్రపతి పాలన సిఫార్సు చేశారు. మన్మోహన్ సింగ్ మంత్రివర్గం ఈ సిఫార్సును ఆమోదించింది. రాష్ట్రపతి పాలన ఆదేశాలపై సంతకాలు చేసే పత్రాలను రష్యా పర్యటనలో ఉన్న రాష్ట్రపతి అబ్దుల్ కలాం పంపించి నడి నడిరాత్రి కూడా సంతకాలు చేయించారు. సుప్రీంకోర్టు రాష్ట్రపతి పాలన రద్దు చేసి నితీష్ కుమార్ అనుకూలంగా తీర్పునిచ్చింది. దీంతో బూటా సింగ్ తన గవర్నర్ పదవికి రాజీనామా చేశారు. ఇక్కడ గవర్నర్ రాజ్య రాష్ట్రపతి రాజ్యాంగం ఇచ్చిన అధికారాలను దుర్వినియోగం చేసినట్టు కదా. సుప్రీంకోర్టు జోక్యం చేసుకోకపోతే ఏమి ఉండేది? బూటా సింగ్ తర్వాత బీహార్గా ఉన్న గోపాలకృష్ణ గాంధీ నితీష్ ప్రభుత్వం ఎడాపెడా చేసి జారీ చేసిన అనేక ఆర్డినెన్స్ నిలిపివేశారు. నితీష్ కుమార్ చాలా సందర్భాలు తన తప్పును గ్రహించి సరిదిద్దుకున్నారు. గోపాలకృష్ణ గాంధీ మహాత్మా గాంధీ మనవడు. అసలు దేశంలో ఏం జరుగుతుంది? వ్యవస్థల మధ్య సమన్వయం ఎందుకు ఏర్పడట్లేదు? వ్యవస్థల మధ్య సంఘర్షణాయుత వైఖరి ఏర్పడనందుకు ఉదంతాలు మనం చర్చిద్దాం. అదేవిధంగా గోపాలకృష్ణ గాంధీ పశ్చిమ బెంగాల్ గవర్నర్గా ఉన్నప్పుడు బీహార్ గవర్నర్ గోపాలకృష్ణ గాంధీ అనమాట. ఇప్పుడు అదే గోపాలకృష్ణ గాంధీ పశ్చిమ బెంగాల్ గవర్నర్గా ఉన్నప్పుడు రెండు వేల ఏడులో నందిగ్రామంలో తీవ్ర హింసాకాండ జరిగిందనమాట. అంటే నితీష్ కుమార్ చాలా సందర్భాలు తన తమ సరిదిద్దుకున్నారు. ఇప్పుడు అక్కడ గోపాలకృష్ణ గాంధీ అన్నమాట. అసలు పార్లమెంట్, సుప్రీంకోర్టులో ఏది గొప్ప అన్న చర్చకు ఎందుకు తలెత్తుతుంది? చట్టసభలు, కార్యనిర్వాహక, న్యాయ వ్యవస్థలు ఈ మూడింటికి రాజ్యాంగం వేరువేరు అధికారాలు ఇచ్చింది. అవి తమ తమ పరిధిలో రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగ మౌలిక స్ఫూర్తిని కాపాడుతూ పనిచేయాల్సిందే. వ్యవస్థను గౌరవిస్తారా లేదా అన్నది ప్రశ్న కాదు, రాజ్యాంగం గౌరవిస్తారా అన్నది ప్రధానం. రాజ్యాంగ గౌరవాన్ని కాపాడితేనే అన్నీ సర్దుకుంటాయి. ఇప్పుడు గోపాలకృష్ణ గాంధీ పశ్చిమ బెంగాల్ గవర్నర్గా ఉన్నప్పుడు జరిగిన సంఘటన గురించి మనం చూద్దాం. రెండు వేల ఏడులో నందిగ్రామంలో తీవ్ర హింసాకాండ జరిగింది. పారిశ్రామిక ప్రయోజనం కోసం సంకల్పించిన భూసేకరణను గ్రామస్తులు వ్యతిరేకించారు. పోలీసులే కాదు, సిపిఐఎం కార్యకర్తలు కూడా గ్రామస్తులపై హింసాకాండకు పాల్పడ్డారు. దీనిపై గవర్నర్ ఆ హింసాకాండను ఆందోళన ప్రకటి ఆందోళన ప్రకటిస్తూ పత్రికా ప్రకటన స్వేచ్ఛను ప్రకటన చేయాల్సి వచ్చింది. సమస్యను పరిష్కరించే పద్ధతి ఇది కాదని ముఖ్యమంత్రి బుద్ధదేవ్ భట్టాచార్య గవర్నర్ సూచించారు. మహాశ్వేతాదేవి వంటి గొప్ప రచయిత్రి గవర్నర్కు ఫోన్ చేసి ఏదైనా చేయండి ప్లీజ్ అని అభ్యర్థించారు. గోపాలకృష్ణ గాంధీ మా మాజీ ముఖ్యమంత్రి జ్యోతిబసు ఇంటికి స్వయంగా వెళ్లి పరిస్థితిని అదుపులో తీసుకురావాల్సిందిగా కోరారు. అప్పుడు కేంద్రంలో యూపీఏ ప్రభుత్వానికి సిపిఐ మద్దతు ఇస్తుంది. కావాలంటే నన్ను తీసేయని తీసేయమని చెప్పండి అని గోపాలకృష్ణ గాంధీ ముఖ్యమంత్రిని చెప్పారు కూడా. నేను అలాంటి వ్యక్తిని కాదు అని బుద్ధదేవ్ భట్టాచార్య అన్నారు. ప్రధాని మన్మోహన్ సింగ్ బుద్ధదేవ్ ఫోన్ చేసి మీరు గోపాలకృష్ణ గాంధీ కంటే మంచి గవర్నర్ దొరకడు, ఆయన ఆందోళన అర్థం చేసుకోండి అని నచ్చ చెప్పారు. చివరికి పరిస్థితి సద్దుమణిగింది. నందిగ్రామం జరిగిన హింసాకాండ రాజ్యాంగ వ్యతిరేకమని హైకోర్టు కూడా తీర్పిచ్చింది. ప్రభుత్వం తీసుకున్న తొందరపాటు చర్యలను తొలుత గవర్నరు, తర్వాత హైకోర్టు సరిదిద్దింది. గ్రామీణులకు అనుకూలంగా మాట్లాడి హింసాకాండ అరికట్టిన గోపాలకృష్ణ గాంధీ లాంటి గవర్నర్ ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? గవర్నర్ పదవిలో ఉన్న వ్యక్తి వ్యక్తి ప్రభుత్వం ప్రతిపక్షానికి మధ్య నిష్పాక్షికంగా వ్యవహరించినట్టు కనబడాలి. యూపీఏ తర్వాత అధికారంలో వచ్చిన బీజేపీ హయాంలో అన్ని వ్యవస్థల్లో సహా గవర్నర్ వ్యవస్థను కూడా సరిదిద్దే నరేంద్ర మోడీ అవకాశం లభించింది. కానీ ఆయన వ్యవస్థను మెరుగుపరచడంలో ఆసక్తి చూపలేదు. అదే సమయంలో కాంగ్రెస్ దారిలోనే ఆ వ్యవస్థ తనకు అనుకూలంగా ఉపయోగించుకునేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారన్న ఎవరైనా ప్రశ్నించి గతంలో జరిగేది లేదా అని నిలదీసేందుకు ఆస్కారం ఉందని ఆయనకు తెలుసు. రాజకీయాల్లో సరైన న్యాయ వ్యవస్థను సరైనగా అనిపించకపోవచ్చు. న్యాయ వ్యవస్థ చట్టాల చేతే పార్లమెంటుకు ఎందుకు, ప్రభుత్వం వారే నడుపుకోవచ్చు కదా అని కొందరు విమర్శలు గుప్పిస్తున్నారు. అయితే పార్లమెంట్ నిజంగా చట్టాలు చేస్తుందా, ప్రభుత్వాన్ని అడ్డుకుంటుందా అన్న విషయం చర్చించాల్సి ఉన్నది. అసలు పార్లమెంటు, సుప్రీం ఏది గొప్ప అన్న వ్యవస్థ చర్చ ఎందుకు తలెత్తింది? చట్టసభలు, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఈ మూడింటికి రాజ్యాంగం వేరు అధికారాలు ఇచ్చింది. ప్రతి ఒక్క వ్యవస్థ బాధ్యత నిర్దేశించి తమ తమ పరిధిలో రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం మౌలిక స్ఫూర్తిని కాపాడుతూ పనిచేయాల్సింది. ఈ మూడు వ్యవస్థలు రాజ్యాంగం అన్నిటికన్నా గొప్పని చేయక తప్పదు.
ప్రభుత్వంలో న్యాయ వ్యవస్థ సౌహృద్భావ సంబంధాలు ఉండాలని దివంగత ప్రధాని పివి నరసింహారావు అప్పటి సుప్రీంకోర్టు ప్రధాన జస్టిస్ వెంకటాచలయ్యతో అన్నారు. సౌహృద్భావ సంబంధాలు అవసరం లేదు, సరైన సంబంధాలు ఉంటే చాలు అని సీజేఐ జవాబిచ్చారు. ప్రభుత్వం న్యాయ వ్యవస్థల మధ్య సరైన సంబంధాలు ఉంటే బండి సక్రమంగా నడుస్తుంది. కానీ న్యాయ వ్యవస్థను తన దారికి దారికి అడ్డంగా తొలగించుకోవాలని ప్రభుత్వం భావిస్తే అది వేరే సంగతి. గతంలో ఇందిరాగాంధీ ఎలాంటి పని చేసి చరిత్రలో నియంతగా నిలిచిపోయారు. వ్యవస్థలను గౌరవిస్తున్నారా లేదా అన్నది ప్రశ్న కాదు, రాజ్యాంగాన్ని అయినా గౌరవిస్తున్నారా అన్నది ప్రధానం. రాజ్యాంగ గౌరవాన్ని కాపాడితే అన్నీ సర్దుకుంటాయి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.